సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, అంతేకాకుండా ఎస్ఎస్సి ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye. Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి అన్ని ఉద్యోగాలకు చాలా చాలా ముఖ్యమైనటువంటి స్టాండర్డ్ జీకే, ఓకేనా? మరి చాప్టర్ వైజ్గా మీకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. వరుస క్రమంలో పదకొండవ క్లాస్ అండి ఇది. ఇప్పటి వరకు చెప్పిన క్లాసెస్ అన్నీ కూడా మన ఛానల్ ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చూడండి, ఓకేనా? మరి ఈరోజు మన టాపిక్ వచ్చేసి భారతదేశంలో మొదటి వ్యక్తులు. ఏంటండి? భారతదేశంలో మొదటి వ్యక్తులు అనేటువంటి జీకే టాపిక్ని మనము డిస్కస్ చేసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా ఒకటి నుండి రెండు మార్కులు వచ్చేటువంటి టాపిక్. ఓకే, చూద్దామండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఐక్యరాజ్య సమితి సాధారణ సభకి అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీకి అండి, ఓకేనా? అంటే సాధారణ సభకి అధ్యక్షత వహించిన వారు ఎవరండి? ఆప్షన్ సి విజయలక్ష్మి పండిత్ గారు. ఎవరండి? విజయలక్ష్మి పండిత్, జవహర్లాల్ నెహ్రూ గారి సోదరి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో సరోజినీ నాయుడు అధ్యక్షురాలుగా ఏ పదవి పదవులకు పనిచేశారు? సజు సరోజినీ నాయుడు గారండి. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ, మొదటి మహిళా గవర్నర్, రాజ్యసభ తొలి మహిళా సెక్రటరీ జనరల్, తొలి విద్యాశాఖ మంత్రి. మరి సరైనవేంటి ఇందులో? ఒకటి మరియు రెండు మాత్రమే అండి. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొట్టమొదటి భారతీయ మహిళ, ఓకేనా? మరి భారతీయురా భారతీయురాలు కాకుండా ఓవరాల్గా ఎవరంటే ఫస్ట్ మొట్టమొదటి మహిళ అనిబిసెంట్ అండి. భారతీయ మహిళ అని స్పష్టంగా క్లియర్గా అడిగితే మాత్రం సరోజినీ నాయుడు అని గుర్తుంచుకోవాలి. మరి మొదటి మహిళా గవర్నర్గా కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సరోజినీ నాయుడు గారు పనిచేయడం అయితే జరిగింది. Okay, important.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. ఆర్బీఐ తొలి గవర్నర్ సిడి దేశ్ముఖ్, తొలి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్. మరి సరికానటువంటిది ఏంటండి అంటే ఆప్షన్ ఒకటి మాత్రం సరికాదండి. ఓకేనా, రెండవది కరెక్ట్. తొలి మహిళా రాష్ట్రపతి భారతదేశానికి ఎవరండి? శ్రీమతి ప్రతిభా పాటిల్ గారు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా, నెక్స్ట్ వన్, అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన తొలి మహిళ మరియు అత్యధిక సమయము స్పేస్లో నడిచిన తొలి మహిళ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, సునీత విలియమ్స్ అండి. ఎవరు? సునీత విలియమ్స్, ఇంపార్టెంట్ పర్సన్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? మొదటి మహిళ రాయబారి విజయలక్ష్మి పండిత్, అతిపిన్న వయస్సులో ఎంపీ అయిన వ్యక్తి ధర్మేంద్ర యాదవ్. సరైన సమాధానం ఆప్షన్ డి, రెండు కూడా సరైన సమాధానంగా మనము చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ప్రజలచే ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వ అధినేత ఎవరో గుర్తించండి. ప్రజల చేత ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వ అధినేత. ఆన్సర్ ఆప్షన్ బి అండి, Namboodiripad. Okay, Namboodiripad, important question. Next one చూద్దాం. క్రింది వాటిని జతపరచండి. మొదటి మహిళ రాయబారి, ఎవరెస్టును అధిరోహించిన మొదటి భారతీయ మహిళ, తొలి దళిత మహిళా ముఖ్యమంత్రి, భారత్లో తొలి మహిళా విదేశాంగ కార్యదర్శిగా ఎవరు పనిచేశారు? అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూద్దామండి. ముందుగా మొదటి మహిళా రాయబారిగా పనిచేసిన వారు విజయలక్ష్మి పండిత్ గారు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ బచేంద్రి పాల్. ఓకే, తొలి దళిత మహిళా ముఖ్యమంత్రి మాయావతి ఉత్తరప్రదేశ్కి. భారత్లో తొలి మహిళా విదేశాంగ కార్యదర్శి ఇందిరాగాంధీ. భారతదేశ తొలి మహిళా ప్రధాని కూడా ఇందిరాగాంధీ గారే. ఓకేనా, గుర్తుంచుకోవాలి, ఐరన్ లేడీ అని పిలుస్తాం మనం. నెక్స్ట్ వన్, దక్షిణాది రాష్ట్రాల నుండి ఎవరెస్ట్ ఎక్కిన అతిపిన్న వయస్కుడైన ఆనంద్ కుమార్ ఏ జిల్లాకు చెందినవారు? Anand Kumar. Answer option C అండి, ఖమ్మం. ఓకేనా, ఖమ్మం డిస్టిక్కి చెందినవారు, తెలంగాణ. Okay, important. క్రింద ఇవ్వబడిన వారిలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ ఎవరో గుర్తించండి. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ. ఆప్షన్ సి అండి, బచేంద్రి పాల్. ఎవరెస్ట్ శిఖరము మరి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం అండి. ఓకేనా, ఇది ఏ దేశంలో ఉందండి? మన దేశంలోనే ఉందా? లేదు, నేపాల్లో ఉంటుంది. నేపాల్ దేశంలో. నేపాల్ దేశంలో దీన్ని మనము సాగర మాత అని పిలుస్తారండి. నేపాలీస్ ఏమని పిలుస్తారు ఎవరెస్ట్ని? సాగర మాత.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు ఐకే బజాజ్, మొదటి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి. సరైనవి ఏంటండి? ఆప్షన్ డి రెండు కూడా సరైనవే అండి. దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు ఐకే బజాజ్, మొదటి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి గారండి. Important question. Next one, క్రింద ఇవ్వబడిన వానిలో ఏ అంశాలకు బూలా చౌదరి తొలి మహిళగా గుర్తించబడుతుంది? బూలా చౌదరి గారు మొదటి ఐఏఎస్ అధికారి, మొదటి మహిళ డీజీపీ. నెక్స్ట్ ఐదు ఖండాలలోని సముద్రాల నీదిన తొలి మహిళ, సప్త సముద్రాలలోని ఏడు జలసంధుల నీదిన తొలి మహిళ. వీరికి ఏ అంశం చెందుతుందండి? ఆప్షన్ సి మూడు మరియు నాలుగు సరైనవండి. ఐదు ఖండాలలోని సముద్రాల నీదిన తొలి మహిళగా వీరు గుర్తింపు పొందారు. సప్త సముద్రాలు అంటే ఏడు సముద్రాలలోని ఏడు జలసంధుల నీదిన తొలి మహిళ బూలా చౌదరి గారు. ఓకే, నెక్స్ట్ వన్, స్వాతంత్ర్య భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతీయ గవర్నర్ జనరల్ ఎవరో క్రింద ఇవ్వబడిన వారిలో గుర్తించండి. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతీయ గవర్నర్ జనరల్, క్లియర్గా చూడాలి, ఈ క్వశ్చన్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. ఆన్సర్ ఆప్షన్ బి అండి, రాజగోపాలాచారి. భారతీయ గవర్నర్ జనరల్ అన్నప్పుడు రాజగోపాలాచారి. ఒకవేళ స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి లేదా చిట్ట చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగారు అనుకోండి, లార్డ్ మౌంట్ బాటన్ వస్తారు. ఇక్కడ భారతీయుడు అన్నారు కాబట్టి చక్రవర్తుల రాజగోపాలాచారి, సి రాజగోపాలాచారి గారు ఆన్సర్. ఓకే, నెక్స్ట్ వన్, అతి పిన్న వయస్సులో లోక్సభ సభ్యురాలు అయిన మహిళ ఎవరో క్రింద ఇవ్వబడిన వారిలో గుర్తించండి. అతి పిన్న వయసులో లోక్సభ సభ్యురాలు ఎవరయ్యారండి? Option A Agatha Sangma. Okay, Agatha Sangma important. మొదటి మహిళా గవర్నర్ అయిన సరోజినీ నాయుడు ఉత్తరప్రదేశ్కు ఎప్పటి నుండి ఎప్పటి వరకు గవర్నర్గా పనిచేశారండి? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది మధ్య కాలంలో గవర్నర్గా పనిచేశారు ఉత్తరప్రదేశ్కి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో జరిగిన అంశాలేవో గుర్తించండి. ముఖ్యమైన అంశాలు. స్వతంత్ర భారతదేశపు మొదటి నావికా దళాల ప్రధానాధికారి రేర్ అడ్మిరల్ జేటిఎస్ హాల్. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్. స్వతంత్ర భారతదేశ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి ఆర్కే షణ్ముగం శెట్టి.
మొదటి మహిళా కేంద్ర మంత్రి రాజకుమారి అమృత్ కౌర్. మరి సరైనవి ఏంటండి ఇందులో? ఆప్షన్ ఒకటి మరియు రెండు మాత్రమే సరైనవండి. భారతదేశపు మొదటి నావికాదళ ప్రధానాధికారిగా రేర్ అడ్మిరల్ జేటి ఎస్ హాల్ గారు నియమితులయ్యారు. స్వతంత్ర భారతదేశం మొట్టమొదటి మరియు చిట్ట చివరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగాయి. మరి మొట్టమొదటి బడ్జెట్ పంతొమ్మిది వందల యాభై ఒకటి సాధారణ ఎన్నికల తర్వాత ప్రభుత్వం అదా అధికారంలోకి వచ్చినాక ప్రవేశపెట్టారు. స్వతంత్ర భారతదేశ తొలి బడ్జెట్ను, అంతేకాకుండా మొదటి ఆర్థిక మంత్రి కూడా, కేంద్ర మంత్రి కూడా రాజకుమారి అమృత్ కౌర్ కూడా స్వతంత్రం తర్వాత మొదటి మొదటి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వీరైతే ఎన్నికయ్యారు, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, అతిపిన్న వయస్సులో కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మహిళ సెల్జా కుమారి ఏ వయస్సులో బాధ్యతలు స్వీకరించారు? Selja Kumari. Answer option D అండి, ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఈ ఘనత సాధించడము జరిగింది, ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? తొలి రేడియో ప్రసారాలు ముంబై మద్రాస్ మధ్య. పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో తొలి పోస్ట్ ఆఫీస్ ముంబైలో ఏర్పాటు చేశారు. సరికానిది ఆప్షన్ సి అండి, రెండు కూడా సరికావండి. ఓకేనా, రెండు కూడా తప్పే. నెక్స్ట్, క్రింద ఇవ్వబడిన వారిలో అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు ఎవరు? అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడుందండి? ది హేగ్లో ఉంటుంది, the Hague. Okay, మరి దీనికి న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు ఎవరండి? Option C doctor Nagender Singh. Okay, doctor Nagender Singh. Next one, క్రింద ఇవ్వబడిన వారిలో ఉప్పర్స్ ప్రైజ్ సాధించిన తొలి భారతీయ వనిత ఎవరో గుర్తించండి. Uppers prize option A Arundhati Roy, ప్రముఖ రచయిత అండి, భారతదేశ రచయిత. నెక్స్ట్ వన్, క్రింది వాణిని జతపరచండి. అంటార్కిటికా చేరిన తొలి వ్యక్తి, దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు, అతి చిన్న వయసులో ఎంపీ అయిన వ్యక్తి, ప్రజలచే ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వాధినేత ఎవరు? వన్ బై వన్ క్లియర్గా చూద్దామండి. ముందుగా దక్షిణ అంటార్కిటికా చేరిన తొలి వ్యక్తి ఎవరండి? Antarctica. Option D lieutenant Ram Charan గారు. లెఫ్టినెంట్ రామ్ చరణ్ అంటార్క అంటార్కిటికా చేరిన తొలి వ్యక్తి. దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు ఆప్షన్ సి ఐకే బజాజ్. అతి చిన్న వయసులో ఎంపీ అయిన వ్యక్తి ఆప్షన్ బి ధర్మేంద్ర యాదవ్. ప్రజలచే ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వాధినేత నంబూద్రిపాద్, ఆప్షన్ ఏ. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి మొదటి సివిల్ పోలీస్కు అడ్వైజర్గా నియమితులైన తొలి వ్యక్తి ఎవరు? ఐక్యరాజ్య సమితి సివిల్ పోలీస్కు అడ్వైజర్గా నియమితులైన తొలి వ్యక్తి ఆన్సర్ ఆప్షన్ సి అండి, కిరణ్ బేడి ఐపీఎస్ గారు. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? తెలుగులో మొట్టమొదటి కవయిత్రి తిమ్మక్క.
పదిహేడు వందల ఎనభైలో తొలి పత్రిక Bengal Gazette. Answer option D రెండు కూడా సరైనవే అండి. Important question. Next one, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? తొలి విద్యాశాఖ మంత్రి బాబు జగ్జీవన్ రామ్, గుండె మార్పిడి చికిత్స నిర్వహించిన తొలి భారతీయుడు doctor Nagender Singh. Answer options అండి రెండు కూడా సరికావండి. తొలి విద్యాశాఖ మంత్రి ఎవరండి? అబుల్ కలాం ఆజాద్ గారు. ఓకేనా. నెక్స్ట్ గుండె మార్పిడి చేసిన తొలి వ్యక్తి డాక్టర్ వేణుగోపాల్ గారండి. ఓకేనా. నెక్స్ట్ వన్, రాజ్యాంగం అమలులోకి వచ్చాక తొలి బడ్జెట్ను సమర్పించిన వ్యక్తి క్రింది వారిలో క్రింద ఇవ్వబడిన వారిలో ఎవరో గుర్తించండి. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన వారు ఆప్షన్ బి జాన్ మతాయ్. ఎవరండి? జాన్ మతాయ్ గారు. నెక్స్ట్ వన్, రాజా రామ్మోహన్ రాయ్ ఇంగ్లాండును ఏ సంవత్సరంలో సందర్శించారు? రాజా రామ్మోహన్ రాయ్ ఇంగ్లాండును ఏ సంవత్సరంలో సందర్శించారు? ఆప్షన్ డి అండి పద్దెనిమిది వందల ముప్పై మూడు. ఇప్పుడండి పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఇంగ్లాండును సందర్శించడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో అత్యధిక కాలం కేంద్ర మంత్రిగా సేవలందించిన సేవలందించినది క్రింది వారిలో ఎవరు? అత్యధిక కాలం కేంద్ర మంత్రిగా పనిచేసిన వారు ఆప్షన్ బి అండి బాబు జగజ్జీవన్ రామ్. కార్మిక శాఖ మంత్రిగా అయితే ఉన్నారండి. ఫస్ట్ టైం ఎక్కువ కాలం మంత్రిగా అయితే కేంద్ర మంత్రిగా అయితే పనిచేయడము జరిగింది బాబు జగజ్జీవన్ రామ్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యము. తొలి భారతీయ మహిళా డాక్టర్ కదంబిని గంగూలీ, ఇంగ్లాండును సందర్శించిన తొలి భారతీయుడు రాజా రామ్మోహన్ రాయ్. సరైన వాక్యం రెండు కూడా సరైనవే అండి. Okay, important. Next one, క్రింద ఇవ్వబడిన వారిలో అతిపిన్న వయసు గల గవర్నర్గా స్వరాజ్ కౌల్ ఏ వయసులో గుర్తించబడ్డారు? అతిపిన్న వయసులో గవర్నర్ అయ్యారండి. మరి స్వరాజ్ కౌల్ ఏ వయసులో ఈ యొక్క ఘనత సాధించారు? ఆప్షన్ బి అండి ముప్పై ఏడు. ఓకే, థర్టీ సెవెన్ ఇయర్స్లో. క్రింది వానిలో సరికాని వాక్యము. తొలి న్యూక్లియర్ రియాక్టర్ ఆర్యభట్ట, తొలి solar city Palakkad. Answer option ఒకటి మాత్రమే సరికాదండి. తొలి న్యూక్లియర్ రియాక్టర్ పేరేంటండి? అప్సరా. అప్సరా రియాక్టర్ తారాపూర్ మహారాష్ట్రలో ఉంటుంది. తొలి న్యూక్లియర్ రియాక్టర్ పేరండి అప్సరా. మరి తొలి సోలార్ సిటీ పాలక్కడ్ అనేది కరెక్ట్ అండి, ఒకటి మాత్రం తప్పు. ఓకే, ఆర్యభట్ట అంటే ఏంటండి? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రయోగించిన మొట్టమొదటి భారతదేశ స్వదేశీ ఉపగ్రహం అండి Aryabhata. Okay, important. Next one చూద్దాం.
క్రింది వాటిని జతపరచండి. ఇండియాలో వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం, తొలి పోస్టాఫీస్ గల ప్రాంతము, మహిళల కొరకు మొట్టమొదటి ఓపెన్ జైల్, మొదటిసారిగా సోలార్ సిటీని ఏర్పాటు చేసినది. చూద్దాం వన్ బై వన్. ముందుగా ఇండియాలో వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏంటి అంటే కర్ణాటక. ఓకే, ఎక్కడండి? కర్ణాటక రాష్ట్రం. తొలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఏర్పాటు చేశారు? కలకత్తా. మహిళల కొరకు మొట్టమొదటి ఓపెన్ జైల్ అండి, ఎక్కడ మరి? పూణే, ఆప్షన్ బి. మొదటిసారిగా సోలార్ సిటీని ఏర్పాటు చేసినది ఆంధ్రప్రదేశ్. ఎక్కడండి? ఆంధ్రప్రదేశ్. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో సుష్మా స్వరాజ్కు చెందినవి ఏవో గుర్తించండి. సుష్మా స్వరాజ్ గారికి అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిమండలిలో క్యాబినెట్ ర్యాంకును పొందిన మహిళ, అతి చిన్న వయసులో ఒక రాష్ట్రానికి మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన మహిళ, ఇరవై ఐదు సంవత్సరాల వయసులో హర్యానా రాష్ట్ర మంత్రిగా వ్యవహరించారు, తొలి దళిత మహిళా ముఖ్యమంత్రి. ఆన్సర్ ఆప్షన్ అండి ఒకటి రెండు మూడు మాత్రమే సరైనవండి, నాలుగో తప్పండి. తొలి దళిత ముఖ్యమంత్రి ఎవరండి? మాయావతి గారు. Okay, Mayawati is the right answer. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. మొదటి మహిళా ఐపీఎస్ అధికారి అయిన కిరణ్ బేడి ఏ సంవత్సరం యొక్క బ్యాచ్కు చెందినవారు? మొదటి మహిళా ఐపీఎస్ అధికారి అయిన కిరణ్ బేడి ఏ సంవత్సరం యొక్క బ్యాచ్ చెందినవారు? ఆప్షన్స్ అండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బ్యాచ్ ఐపీఎస్ అధికారి. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఆక్సిజన్ లేకుండా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినది ఎవరో గుర్తించండి. ఆక్సిజన్ లేకుండా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన వారు ఆప్షన్ ఏ పుదోర్జీ. ఓకే, పుధోర్జీ అనేటువంటి వారు. నెక్స్ట్ వన్, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన ప్రపంచంలో అత్యంత పిన్న వయస్కురాలైన బాలిక మలావత్ పూర్ణ ఏ జిల్లాకు చెందినవారు? మలావత్ పూర్ణ ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, Nizamabad. Okay, Nizamabad. Next one చూద్దాము. క్రింద ఇవ్వబడిన వారిలో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి భారతీయ సంతతికి చెందిన వ్యక్తి ఎవరు? ఆర్థిక శాస్త్రంలో అంటే ఎకానమీలో నోబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చిందండి? Option D Amartya Sen. Okay, Amartya Sen. Next, ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్ పోటీలో పతకం సాధించిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి ఎవరు? ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్ పోటీలలో పతకం సాధించిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి ఆప్షన్ బి అండి, అంజు బాబీ జార్జ్ అండి. Okay, Anju Bobby George important.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని వాక్యము. బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు ఎస్కే ముఖర్జీ. ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన మొదటి భారతీయురాలు Bachendri Pal. Answer options రెండు కూడా సరికావండి. ఓకేనా, ఇంపార్టెంట్. బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు ఎవరండి? దాదాబాయి నౌరోజీ గారు. దాదాబాయి నౌరోజీ గారండి. ఓకేనా, ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన భారతీయురాలు బచేంద్రి పాల్ కాదు, పూర్దో పూదోర్జీ. ఓకే, నెక్స్ట్, ఒలింపిక్ క్రీడల్లో వ్యక్తిగత అంశంలో స్వర్ణ పతకం సాధించిన మొట్టమొదటి భారతీయుడు ఎవరో క్రింద ఇచ్చిన వారిలో గుర్తించండి. Answer option D Abhinav Bindra అండి. అభినవ్ బింద్రా షూటింగ్ విభాగంలో స్వర్ణ పతకం సాధించిన మొట్టమొదటి వ్యక్తి. క్రింద ఇవ్వబడిన వారిలో టెస్ట్ క్రికెట్కు మొట్టమొదటి భారత కెప్టెన్ ఎవరో గుర్తించండి. టెస్ట్ క్రికెట్కి భారత కెప్టెన్ ఆప్షన్ సి అండి C K Naidu. Important person C K Naidu. క్రింది వాటిని జతపరచండి. మొదటి మహిళా స్పీకర్, మొదటి మహిళా ముఖ్యమంత్రి, ఆర్బీఐ తొలి మహిళా డిప్యూటీ గవర్నర్, మొదటి మహిళా కేంద్ర మంత్రి. వన్ బై వన్ చూద్దాం క్లియర్గా. మొదటి మహిళా స్పీకర్ ఎవరండి? షన్నోదేవి, ఆప్షన్ డి. మొదటి మహిళా స్పీకర్ ఎవరు? షన్నోదేవి. నెక్స్ట్ మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరండి? సుచేత కృపలాన్, ఆప్షన్ సి, ఉత్తరప్రదేశ్కి. ఆర్బీఐ తొలి మహిళా డిప్యూటీ గవర్నర్గా ఎవరున్నారంటే కేజే ఉదేశి గారు. మొదటి మహిళా కేంద్ర మంత్రి Rajkumari Amrit Kaur, option A is the right answer. Okay, important. Next one, English channel ఈదిన మొదటి భారతీయుడు మిహిర్ సేన్. ఈ ఇది ఏ సంవత్సరానికి చెందినటువంటి వారు? మిహిర్ సేన్. ఆప్షన్ ఏ అండి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించినటువంటి వ్యక్తి అండి. ఓకే, మిహిర్ సేన్. ఉత్తర ధ్రువంపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు? ఉత్తర ధ్రువంపై త్రివర్ణ పతాకము ఎవరండి? Option C Sanjay Thapar. Sanjay Thapar. Next one, క్రింద ఇవ్వబడిన వారిలో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఎన్నికల కమిషనర్ ఎవరో గుర్తించండి. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఎన్నికల కమిషనర్. ఆప్షన్ బి అండి విఎస్ రమాదేవి అండి, మన తెలుగు వ్యక్తి. కానీ ఎక్కువ రోజులైతే కమిషనర్గా ఉండలేదండి, చాలా తక్కువ కాలం పనిచేశారు. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యము. ఆస్కార్ అవార్డు పొందిన మొట్టమొదటి భారతీయుడు భాను అతయ్య. జవహర్లాల్ నెహ్రూ అంతర్జాతీయ అవార్డు పొందిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి అసీమా చటర్జీ. ఆప్షన్ బి అండి, రెండు మాత్రము తప్పండి, ఒకటోవది సరైనది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో శాంతి రంగంలో నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి ఎవరు? శాంతి రంగంలో మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ పొందినవారు ఎవరండి? Option D Mother Teresa. Okay, Mother Teresa భారతీయ సంతతికి చెందినవారండి. అంటే యుగోస్లేవియా వీరిది. ఓకేనా, యుగోస్లేవియా కానీ భారతదేశంలో స్థిరపడి భారత పౌరసత్వం పొందిన వ్యక్తి మదర్ తెరెసా. ఓకే, మరి మొట్టమొదట నోబెల్ ప్రైజ్ పొందిన వారు భారతీయులు ఎవరండి? రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకేనా, సాహిత్యంలో పొందారు. సివి రామన్ గారికి వచ్చింది, హరగోవింద్ ఖోరానా గారికి కూడా వచ్చింది, కానీ ఫస్ట్ వచ్చింది మాత్రం రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి. క్రింది వానిలో సరైన వాక్యం. భారతదేశపు మొట్టమొదటి నోబెల్ బహుమతి విజేత రవీంద్రనాథ్ ఠాగూర్. నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి భారతీయ శాస్త్రవేత్త సివి రామన్. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నారండి. ఆప్షన్ డి రెండు కూడా సరైనవే. క్రింద ఇవ్వబడిన వారిలో మరణానంతరం భారతరత్న అవార్డు పొందిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు? మరణానంతరం. ఆప్షన్ బి అండి, లాల్ బహదూర్ శాస్త్రి. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తిగా నియమించబడి నియమించబడిన మొట్టమొదటి భారతీయుడు ఎవరో గుర్తించండి. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తిగా నియమితులైన వారు ఆప్షన్ బి బిఎన్ రావ్. మరి అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవి కాలము తొమ్మిది సంవత్సరాలు ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ వన్, రాష్ట్రపతి పాలన పెట్టుట వలన అధికారం కోల్పోయిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు? Option B Gopichand Bhargava. Next, Miss Universe పోటీల్లో పాల్గొన్న మొట్టమొదటి భారతీయురాలు ఎవరు? మిస్ యూనివర్స్ పోటీల్లో Indrani Rahman. Option C Indrani Rahman. So guys, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ జీకే టాపిక్ అండి. ప్రతిరోజు ఒక టాపిక్ పైన మీకు క్లాస్ చెప్పడం జరుగుతుంది, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అంతేకాకుండా కేవలం ఫిఫ్టీ నైన్ రూపీస్కే పదిహేను వందల క్వశ్చన్స్తో కూడినటువంటి standard G K topic wise P D F అందజేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. Just fifty nine rupees pay చేసి ఆ స్క్రీన్ షాట్ను వాట్సాప్లో పెట్టినట్లయితే విత్ ఇన్ వన్ అవర్లో మీకు మెటీరియల్ అయితే అందచేయడం జరుగుతుంది పీడిఎఫ్ రూపంలో. దాన్ని మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.